వీటికి ఆర్గానిక్గానే నేను వీటికి కూడా కెమికల్ వాడనండి, ఆర్గానికే. ఈ టెర్రస్ గార్డెన్లో ఉన్న ప్రతి మొక్క ఆర్గానికే, కెమికల్స్ వాడకుండా చూసుకుంటున్నాను. కనుక పశువుల ఎరువని, వర్మి కంపోస్ట్ అని అది వాడుతుంటాను. టెర్రస్ గార్డెన్లో మనము ఈ కుండీలే తెచ్చుకోవాలని అంత పెట్టుకోకుండా ఏది మన ఇంట్లో యూజ్ అండ్ త్రో చేసేది ప్రతి ఒక్కటి వాడొచ్చండి. నేను ఈ కొబ్బరి చిప్పలు, మేము కొబ్బరికాయలు అంటే ఇంట్లో తినడానికి తెచ్చుకున్నప్పుడు ఇట్లా దీన్ని కూడా వాడాను. చూడండి ఎంతో బాగుంది, మీరు కూడా వాడొచ్చు ఇలా. ఇందులో కూడా ఈ చిన్న మొక్కలు వస్తాయి. తర్వాత మేము అంటే డ్రిప్ కూడా ఈ మధ్య మేము ఏర్పాటు చేసుకున్నాము. ఇట్లా మనం కూడా పెట్టుకుంటే చాలా సంతోషంగా ఉన్న దాంట్లో కొన్ని కుండీలు పెట్టుకున్నా ఏదన్నా వాడొచ్చండి. నేను ఇదిగో నూనె క్యాన్ వాడాను ఇక్కడ. అంటే ఏదన్నా మనం తెచ్చుకునే వాటిని కట్ చేసి అది కూడా వాడొచ్చు. ఇది కూడా పడేసే వేస్ట్ మెటీరియల్ అండి. ఇది నూనె క్యాన్, మనము కోకోనట్ ఆయిల్ వాడింది. ఇది కూడా నేను పడేయకుండా ఇలా పూల మొక్క పెట్టాను. ఇది సీజన్ అయిపోతుంది, కానీ ఇది పూలు పూసినప్పుడు ఎంత చాలా అందంగా ఉంటుంది. ఈ పూలు పూసినప్పుడు ఈ నూనె క్యాన్కే అందం వచ్చింది. ఇట్లా వేస్ట్గా పడేయకుండా మనం యూజ్ చేసుకుంటే చాలా మంచిదండి. అట్లనే ఇదిగో పైప్స్ కూడా కట్ చేసుకొని ఇలా వాడుకోవచ్చు. ఇట్లా పూలు పెట్టుకోవచ్చు, మొక్కలు పెట్టుకోవచ్చు. ఈ పూల మొక్కల ద్వారా దీనికి కూడా ఎంత అందం వచ్చింది. ఇలా వేస్ట్ ఏమన్నా ఇంట్లో ఉంటే కూడా వాడుకోవచ్చు అండి. దీని గురించి చెప్పాలంటే శంకు పూలు అండి. ఇది సింగిల్ పెటల్, ఫ్లవర్స్ కలర్స్ ఉంటాయి, వైట్, పింక్, బ్లూ ఉంటాయి. అయితే చాలా ఇది మెడిసిన్ వాల్యూస్ కలిగిందండి. ఇది మనం గ్రీన్ టీ లాగా చేసుకొని, అంటే మరిగిన నీళ్ళు కప్పులో వేసుకొని ఫ్లవర్స్ అందులో ఒక 5-6 ఫ్లవర్స్ వేసి మూత పెట్టి తీస్తే కొద్దిసేపటికి ఈ బ్లూ కలర్ అంతా అందులో దిగిపోతుంది. అప్పుడు మనము ఆ టీ తాగుట ద్వారా మనకెంతో హెల్తీ. ఇవన్నీ స్ట్రాబెర్రీ అండి, చాలా ఉన్నాయి స్ట్రాబెర్రీస్. తర్వాత ఇక్కడ ఉన్న చెట్టు ఇక్కడ స్టీవియా అండి. షుగర్ వాళ్ళకి మనము సబ్స్టిట్యూట్గా వాడవచ్చు ఇది. షుగర్ లేని వాళ్ళ, షుగర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా స్వీట్గా ఉంటుంది స్టీవియా చెట్టు ఇది. తర్వాత ఇది పసుపు మొక్క అండి. ఇది పసుపు ఫ్లవర్. నేను ఎప్పుడు చూడలేదు పసుపు మొక్కల్ని కానీ పసుపు ఫ్లవర్ కానీ. కానీ మన మిద్దె మీద పెట్టుకున్న తర్వాత అన్నీ తెలిసి వస్తున్నాయి. ఇంట్లో ఈ కూరగాయల తొక్కలు కానీ, తర్వాత పండ్ల తొక్కలు కానీ, వెజిటేబుల్ పీల్స్ ఏది పడేయనండి. అన్నీ నేను కంపోస్ట్ తయారు చేస్తూ ఉంటాను. ఆ కంపోస్టే మన మొక్కలకు అన్నిటికీ బలం ఇస్తుంది. కనుక మీరు కూడా అలా వేస్ట్ చేయకుండా ఇట్లా మొక్కలు పెట్టుకొని మనం బయట కొనుక్కోచుకొని అవసరం లేకుండా ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకోవచ్చు అండి. హెల్తీకి హెల్తీ, తర్వాత ప్రశాంతత, చాలా సంతోషం, హ్యాపీగా ఉంటుంది. బయట ఎక్కడో మనము ఈ పొల్యూషన్లో అక్కడ ఇక్కడ వెళ్ళి చేసే కంటే మన ఇంట్లో టెర్రస్ మీద ఇట్లా పెట్టుకుని హాయిగా సంతోషంగా ఫ్రీ టైం వచ్చి కూర్చొని టీ స్నాక్స్ తినొచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అండి.